హాయ్ అండి, నేను Sukanya's kitchen. అందరు బాగున్నారండి? ఈరోజు నేను chiken fry, kaju chiken fry ఎలా చేయాలో చేసి చూపించబోతున్నాను. దానికి కావలసినటువంటి ఐటమ్స్ ఏంటో మీకు చూపించబోతున్నాను, చూడండి. కేజీ chiken అండి. దానికి కావాల్సిన oniansfryed onions, పచ్చిమిర్చి, కాజు, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ధనియాలు, జీలకర్ర, లవంగాయలు, చెక్క, మిరియాలు. చూసారండి chiken ఇస్తాను. ఫస్ట్గా ఈ chiken కేజీ chiken తీసుకున్నానండి. ఈ చికెన్లో మనం ఏమేం చేయాలో చేసి చూపిస్తాను. చూసారండి, ఇది Nigeria లో రోల్ అండి ఇది. దీంట్లో ఇప్పుడు మనం చికెన్లోకి కావాల్సిన chiken ముందు మనం చేసే ప్రాసెస్ ఉంది కదండి, దాంట్లో ఇప్పుడు ఈ చెక్క, లవంగాయలు, మిరియాలు చూడండి, మిరియాలు ఇవన్నీ వేసుకొని మనం దంచుకుందామండి. ఓకే అండి, చూసారు కదండి, ఇదంతా క్రష్ చేసుకొని, మరీ ఎక్కువ ఏమక్కర్లేదు, క్రష్ చేసుకుంటే చాలు. ఇదంతా చికెన్లో వేసుకోవాలి. ముందుగా ఈ చికెన్లో మనం
శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న chiken అండి.
నిమ్మకాయ పిండుకోవాలండి ఫస్ట్. తర్వాత పసుపు యాడ్ చేయాలండి. తర్వాత సాల్ట్ యాడ్ చేయాలండి. 2 స్పూన్స్, 2.5 స్పూన్స్ వేసుకో, తర్వాత చూసుకొని వేసుకుందామండి. తర్వాత ఈ మిర్చి చూసారండి, ఈ మిర్చి యాడ్ చేసుకోవాలి. రోట్లో క్రష్ చేశాను కదండి, ఇదంతా కూడా ఈ చికెన్లో వేసుకోవాలి. తర్వాత మిక్స్ చేసుకోవాలి మొత్తం. దీంట్లోనే మనం 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలండి. చూసారండి, 2 బిగ్ సైజు స్పూన్స్ కారం యాడ్ చేశాను. ఇవన్నీ మనం మిక్స్ చేసుకోవాలి. బాయిలర్ chiken అండి ఇది, నాటుకోడి కాదు. కలుపుకున్నాం కదండి. దీనికి కావలసినటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి దీంట్లోని.
ఇవన్నీ కూడా మిక్స్ చేసుకోవాలండి మొత్తం. ఇదిగోండి, ఇప్పుడు మనం ఇదంతా కూడా మ్యాగ్నేట్ చేసాం కదండి. ఈ chiken అంతా కూడా ఇప్పుడు దీంట్లో వేసండి. అదంతా దాంట్లో వేసుకొని కొంచెం వాటర్ కుక్ అవటానికి కొంచెమే స్మాల్ వాటర్, ఈ స్మాల్ వాటర్ దీంట్లో కుక్ అవటానికి ఎక్కువ పోయకూడదండి, కొంచెమే. చూడండి కుక్ అవుతుంది. ఈ వాటర్ అంతా ఇంకిపోయేదాకా కూడా మనం ఇలాగే కుక్ చేయాలన్నమాట. ఆ తర్వాత ఫ్రై చేస్తాను. చూసారండి, ఈ వాటర్ అంతా వచ్చేసి నీసి పెడదాం. ఇంకా మూత తీసి ఇంకా నీరంతా ఇంకిపోయేదాకా ఉంచి అప్పుడు ఫ్రై చేస్తాను. చూసారండి, ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. ఓకే అండి, ఇవన్నీ ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఓకే, 3 4 5 6, ఈ స్పూన్తో 6 అండి, ఎందుకంటే oniansfryed చేసుకోవాలి కదండి, అందుకని. ఇదిగోండి ఆయిల్ హీట్ ఎక్కింది. ఈ oniansfryed చేసుకోవాలి కొంచెం కొంచెం, కొద్దిగా కొద్దిగా వేసేసి ఫ్రై చేసుకుంటాను. చూసారండి, ఈ బ్రౌనిష్ కలర్ రావాలండి. కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుంటాను. ఇదిగోండి ఇందాక ఉడకబెట్టి పెట్టుకున్నది చూసారండి. ఇదిగోండి ఫ్రై అయిపోయినాయి. ఇదంతా మనం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఈ ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవాలండి.
మాడిపోకుండా ఇదంతా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఆల్రెడీ మనం కుక్ చేసాం, నీళ్ళన్నీ ఇంకిపోయినాయి చూసారండి. ఇదిగోండి నీళ్ళన్నీ ఇంకిపోయి లాస్ట్లో ఇదిగోండి దీంట్లో ధనియాలు జీలకర్ర పొడి ఉంటుంది కదండి, అది వేస్తున్నాను చూడండి. తర్వాత జీడిపప్పులు ఉండండి ఒక నిమిషం. దీంట్లోనే మనం జీడిపప్పులు, పచ్చి జీడిపప్పులు ఉన్నాయి కదండి, అవి దీంట్లోనే వేసి ఫ్రై చేసుకోవడమే. ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ నేను చూపిస్తాను. ఓకే అండి, పెట్టుకున్నాం కదండి ఆనియన్స్.
ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ అండి.
ఈ ఆనియన్స్ మనం వేసుకోవాలి లాస్ట్ ఇలా తిప్పుకోవాలండి.
ఈ జీడిపప్పులు దీంట్లోనే ఫ్రై అయిపోతాయి అన్నమాట. మనం తిప్పుతూ ఉంటాం కదండి, పచ్చి వేసుకోవడం వల్ల దీంట్లోనే ఫ్రై అయిపోతాయి. కావాలంటే ఫ్రై చేసి కూడా
చూసారండి, అయిపోయిందండి ఫ్రై.
చూసారండి, మంచిగా ఫ్రై అయిపోయింది.
ఈ బౌల్లోకి తీసి మీకు చూపిస్తాను. ఓకే అండి, ఇదిగోండి కాజు chiken ఫ్రై. మీకు కనుక నా వంటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. ఓకే అండి.
Thank you for watching.